బాగున్నాం తల్లి.
ఏంటి వ్యాపారం అయ్యి ఎలా ఉందండి మీది?
వ్యాపారం సంగతి బాగలేదమ్మా, అంత అప్సెట్ అయిపోయింది. దివాలా తీసేసి అంత మోసాలు చేసి ఎవరు మంచోళ్ళో ఎవరు చెడ్డోళ్ళో తెలియట్లా అంత పెట్టుబడులు పెట్టి పరిస్థితి బాగలేదు.
గట్టిగా చెప్పు.
ఏం చేయాలో నాకే అర్థం కావట్లా, ఎవరు సలహా తీసుకోవాలో తెలియట్లా.
అయ్యయ్యో! మరి ఇన్ని సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నారంటే మళ్ళా ఇలా
లక్షలు నష్ట
మీలాంటి వాడు సలహా తీసుకోవాలనే
జరిగిందా?
లక్షలు నష్టపోయాను.
ఉన్నా ప్రస్తుతానికి.
ఆ?
లక్షలు నష్టపోయాను.
లక్షలు లక్షలు పోయినాయి అంటున్నారు. మరి ఇదేంటండి మరి అలాగయిందేంటి?
అదే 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 అదంతా మోసాలు చేసి పరిస్థితి బాగలేదు.
ఆయ్.
ఏం చేయాలో నాకే అర్థం కావట్లా. మీలాంటి వాడు సలహా తీసుకోవాలని ఉన్నాం.
మెడిటేషన్ చేసుకుంటున్నారా?
మెడిటేషన్ లేదమ్మా, మా తెలియదేమ్మా, ఇప్పుడే నేర్చుకోవాలి, ఇంక తెలీదు.
మెడిటేషన్ అంటే తెలుసండి? ఆ! Sahaja Yoga మెడిటేషన్ చెప్తారండి, చేయిస్తున్నారు అందరికీ.
ఆ,
ఇప్పుడు మన తెలంగాణలో రథం కూడా తిరిగిందండి, విన్నారా మీరు? రథం వచ్చినప్పుడు అందరూ చాలా మంది వస్తున్నారండి, సెంటర్కి అయ్యి వస్తున్నారు.
విన్నానమ్మా, విన్నాను, రాలేకపోయాను. ఆ,
మీరు కూడా వచ్చి సెంటర్కి వస్తే అక్కడ రియలైజేషన్ అయ్యి జరుగుతాయి ప్రోగ్రామ్స్ అయ్యి.
మీ సెంటర్ ఎక్కడమ్మా?
రండి. మన సెంటర్ ప్రగతి నగర్ శ్రీనివాస్ నగర్లో పార్క్లో ఉందండి.
ఎక్కడ? పార్క్లో ఉంది. ఎప్పుడు ఎప్పుడు జరుగుతుంది అది?
ఆయ్. శనివారం అండి, శనివారం 10:30 నుంచి 11:30 వరకు ఉంటుంది.
శనివారం వస్తానమ్మా, వచ్చి చూస్తాను.
రండి మరి, మీరు వచ్చి మీ మిసెస్ని కూడా తీసుకురండి.
వస్తాను, తీసుకొస్తాను. పిల్లలు చుట్టుపక్కల నాకు బాగుంటే అందరినీ తీసుకొస్తానమ్మా.
పిల్లల చుట్టుపక్కల వాళ్ళందరినీ తీసుకుని తీసుకొచ్చి మీరు సహజం చేసుకుంటే బాగుంటుందండి మీకు.
వస్తానమ్మా,
వ్యాపారం రీత్యా అన్నీ బాగుంటాయి.
కంపల్సరీగా వస్తానమ్మా.
ఏమండి? సరేనండి.
వినండి. బాగున్నారండి?
బాగున్నారా? ఎలా ఉన్నారు? సాఫ్ట్‌వేర్ జాబ్ ఎలా ఉంటుంది?
ఏం సాఫ్ట్‌వేర్ అమ్మా, అంతా చాలా టెన్షన్గా ఉంది, చాలా కష్టంగా ఉంది. పైనుంచి ఏమో ప్రెషరు, వర్క్ అవ్వలేదని అంటారు, ఆ ప్రాజెక్ట్ అవ్వలేదంటారు. ఇదిగో ఇదే టెన్షను.
ఆవిడ కూడా
ఈ టెన్షన్ వల్ల చాలా హెడేక్గా ఉంటుందండి, చాలా ఇబ్బందిగా ఉంది. అసలు ఖాళీ ఉండలేదు, అసలు ఖాళీ ఉండలేదు. ఏం చేయమంటారు చెప్పండి?
అయ్యో, ఇది Sahaja Yoga ధ్యానం వల్ల దీనికి పరిష్కార మార్గం ఉంది.
అర్థంగా తీయలేదు.
ఇలా టెన్షన్ పడేటోళ్ళు చాలామంది ఉన్నారు. మీలాంటి సహజ ఈ యొక్క సాఫ్ట్‌వేర్ జాబ్లలో చాలా నష్టపోయి, చాలా టెన్షన్లు పడి, ఒత్తిడి గురి అయ్యి చాలా బాధలు గురి అవుతున్నారు. దీనికి పరిష్కార మార్గం Sahaja Yoga ఉంది. సహజయోగంలో ఎంత టెన్షన్ ఉన్నా కూడా మీరు రోజు ధ్యానం చేసుకుంటే మీ యొక్క సమస్య పరిష్కారం అవుతుంది. ఎంత ఒత్తిడి ఉన్నా కూడా పొద్దున సాయంత్రం మీరు ధ్యానం చేసుకుంటే చాలా బాగుంటుంది. మనశ్శాంతి కలుగుతుంది. ఆ ఒత్తిళ్ళన్నీ పోతాయి, టెన్షన్లు పోతాయి. మీ యొక్క జాబ్లో కూడా మీ ప్రాజెక్ట్ వర్క్లు కూడా చాలా బాగా చేసుకుంటారు, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి మీరు Sahaja Yoga సెంటర్కు రావాలి. మీరు మాతాజీ చెప్పింది, ఆ మాతాజీ రియలైజేషన్ ఇస్తారు. మాతాజీ ఇచ్చింది వినండి, ఒకసారి చూడండి, మీకు చాలా బాగుంటుంది. తప్పనిసరిగా రావాలండి. రాండి. ఇప్పుడు
Sahaja Yoga సెంటర్ అంటే ఎక్కడండి?
ఇక్కడే ఉందండి. ఇక్కడ చాలా సెంటర్లు ఉన్నాయి హైదరాబాద్లో, 30 సెంటర్లు ఉన్నాయి. మీకు ఏది దగ్గర అయితే అది వెళ్ళొచ్చు. మీకు ఇప్పుడు ఇది దగ్గర ఉందా?
ఈ టెన్షన్లన్నీ తగ్గిపోతే టెన్షన్ చాలా, ఈ ప్రాజెక్ట్ వర్క్లు అవి కూడా.
చాలా తగ్గిపోతాయండి.
ఏం అవ్వట్లేదు, పూర్తి అవ్వట్లేదు.
వర్క్ టెన్షన్ మొత్తం పోతుందండి. మీ వర్క్ కూడా చాలా సక్సెస్ అవుతుంది. మీరు బాగుంటారు, మీ యొక్క ఆఫీస్లో అందరు కూడా బాగుంటారు. అందరికీ మీరు కూడా చెప్పొచ్చు. ఒకసారి మీ మా సహజయోగ సెంటర్కు రండి. శ్రీ మాతాజీ సాక్షాత్ మాతాజీ గారే, మాతాజీ నిర్మలాదేవి గారు ఉన్నారు. ఆమెనే సహజయోగ ప్రదాత. ఆమె మనలో ఉన్న కుండలి శక్తి జాగృతి చేసి పరమాత్మ శక్తితో కలిపినప్పుడు మన లోపల ఆ భగవత్ శక్తి లోపల ప్రవేశించి మన లోపల మన మనశ్శాంతి అవుతుంది. మీకు ఎన్ని టెన్షన్లు ఉన్నా టెన్షన్ పోయి మీరు మనశ్శాంతిగా ఉంటారు, పని ఈజీగా చేయగలుగుతారు, చాలా బాగుంటుంది. మరి మీరు ఒకసారి మా సెంటర్కి వస్తే బాగుంటుందండి. వస్తారా?
సరేనండి, సహజంలో వస్తే ఈ టెన్షన్లు ఈ చిరాకులు తగ్గుతాయంటే తప్పనిసరిగా వస్తానండి.
రావాలండి, వస్తేనే బాగుంటుంది మీకు.
ప్రగతి నగర్లో ఉందండి, శ్రీనివాస్ కాలనీ అండి.
ఉంది ప్రగతి నగర్, మీకు దగ్గరైనా ప్రగతి నగరు?
దగ్గరేనండి.
అయితే రండి, చాలా బాగుంటుంది.
ఉదయం అండి, సాయంత్రం అండి?
ఉదయమే ఉంటుంది. ఇప్పుడు రండి, ఎప్పుడైనా రావచ్చు. ఈరోజు ఉంది సెంటర్.
ఉదయం 10:30 కల్లా ఉంటుందండి, స్టార్ట్ అవుద్దా?
రండి, ఇప్పుడు రండి, మీరు రండి, మీరు కూడా రండి, మీరు కూడా మీకు వ్యాపారం.
తప్పనిసరిగా వస్తామండి. సహజయోగం తీరులోకి జాయిన్ అవుతారని అనుకుంటున్నాను.
రండి తప్ప రండి, ఇప్పుడు రండి, ఇప్పుడే మీకు కూడా వ్యాపారం బాధలు పడుతున్నారు కదా,
ఓకే, thank you అండి.
మీ సలహా మంచిదమ్మా.
లక్షలు లక్షలు పెట్టి నష్టపోయారు కదా, రండి, ఇద్దరు రండి పెడతారు.
వస్తాం.
మాతాజీ గారు, మాతాజీ రియలైజ్ ఇస్తారు, బాగుంటుంది. రండి అండి, ఇప్పుడే రండి.
జై శ్రీ మాత.
మాతాజీ గారిని ముందుగా వినయంగా నమస్కరిద్దామండి శ్రీ మాతాజీ గారిని. ఎందుకంటే శ్రీ సహజయోగం ముందు మనము తెలుసుకోవడానికి శ్రీ మాతాజీ గారి అనుమతి తీసుకుందాము.
ఒక్క నిమిషం.
ఇక్కడ మనకి సహజయోగంలో ముందుగా మనకి ఈ యొక్క హృదయం ద్వారా మనము పవిత్రమైన ఆత్మ అనేటటువంటి ఆ యొక్క నేను పవిత్రమైన ఆత్మను, నేను పవిత్రమైన ఆత్మను అని గుర్తించాలండి ప్రతి ఒక్కరు కూడాను. ఎందుకంటే ఇక్కడ ఆత్మ, నేను ఆత్మను అనే జ్ఞానాన్ని కలిగి ఉండాలి. నేను పవిత్రమైన ఆత్మను. అలాగే మీ యొక్క మనలో ఉన్నటువంటి అహంకారము, ప్రత్యహంకారాన్ని ఎప్పుడైతే మనం వదులుకుంటామో అప్పుడే మనం ఆ దైవశక్తితో మనము అనుసంధానం అవుతూ ఉంటాం. ఇక్కడ నేను అందరినీ క్షమిస్తున్నాను తల్లి, నన్ను నేను క్షమించుకుంటున్నానమ్మా. అమ్మా నేను అందరినీ క్షమిస్తున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నాను. తర్వాత అండి లాస్ట్ ఈ యొక్క మీ యొక్క అరచేతిని మీ యొక్క మాడు భాగం దగ్గర పెడుతూ కుడి చేతితో గడియారపు ముళ్ళు తిప్పుతున్నట్లుగా 7 సార్లు తిప్పుతూ, అమ్మా దయచేసి నాకు ఆత్మ సాక్షాత్కారాన్ని ప్రసాదించండి, నాకు ఆత్మ జ్ఞానాన్ని ప్రసాదించండి. అమ్మా దయచేసి నాకు ఆత్మ సాక్షాత్కారాన్ని ప్రసాదించండి, నన్ను భగవంతుని యొక్క కృపకు పాత్రులయ్యేటట్టుగా ఆశీర్వదించండి. ఇట్లా 7 సార్లు తిప్పుతూ ఒక్కసారి మీ యొక్క కుడి చేతిని కొద్దిగా పైకెత్తండి. పైకెత్తుతూ అక్కడ యొక్క స్థితిని గమనించండి. వేడిగా వస్తుందా చల్లగా వస్తుందా అనేది గమనించండి. అలాగే మీ కుడి చేయిని కింద పెడుతూ రెండవ ఎడమ చేతి ద్వారా కూడా ఒకసారి గమనించండి. అలాగే మీ యొక్క రెండు అరచేతులను పైకి ఇట్లా ఎత్తుతూ, అమ్మా ఇదేనా భగవంతుని యొక్క ప్రేమ శక్తి, ఇదేనా పరమ చైతన్య శక్తి, అమ్మా ఇదేనా పరమ చైతన్య శక్తి, ఇదేనా భగవంతుని యొక్క ప్రేమ శక్తి అంటూ మీ రెండు అరచేతుల్లో మీ యొక్క చేతి వేళ్ల ద్వారా వచ్చేటువంటి చైతన్యాన్ని గమనించండి. రెండు చేతుల్ని కిందకి తెలుస్తూ శ్రీమాతాజీ గారి యొక్క బొట్టు వైపు ఒకసారి నిశితంగా పరిశీలిస్తూ ఒక్క నిమిషం కళ్ళు మూసుకోండి. శ్రీమాతాజీ గారిని ఒకసారి కళ్ళు మీ యొక్క రెండు అరచేతులను అలాగే తెరిచి ఉంచి శ్రీమాతాజీ గారి వైపు చూస్తూ, అమ్మ ఈరోజు మా ఈ యొక్క ఆత్మ సాక్షాత్కారాన్ని ప్రసాదించినందుకు మీకు శతకోటి ధన్యవాదాలు తల్లి. ఈ సహజయోగం ద్వారా మా యొక్క స్థితిగతులను అలాగే ఇతరులు కూడా ఈ యొక్క ధ్యానాన్ని పంచేటటువంటి అవకాశాన్ని, శక్తిని, జ్ఞానాన్ని కూడా మీరే మాకు ప్రసాదించాలి తల్లి. జై శ్రీమాతాజీ.
జై శ్రీరామ్. జై శ్రీ.
జై శ్రీ మాతాజీ. ఇప్పుడు మీరు ఈ యొక్క సహజయోగం ఇప్పుడు ఆత్మసాక్షాత్కారం ఇచ్చారు కదా, తను ఆ ఆత్మసాక్షాత్కారం వచ్చి మీలో ఉన్న దైవశక్తి, కుండల శక్తి అనేది మీకు జాగృతి అయింది. జాగృతి అయి మీలో ఉన్న శక్తి కేంద్రాలను మేల్కొల్పుతూ మళ్ళీ ఈ మాడు ప్రదేశంకి వెళ్ళి భగవత్ శక్తితో కలిసింది. ఆ శక్తి మీలోనే ఉంది, కుండల శక్తి. అది మేలుకొని భగవత్ శక్తితో కలిసినందుకు ఆ భగవంతుని యొక్క ప్రేమ శక్తి మీలో ప్రవహించి మీరు రోజు పొద్దున సాయంత్రం ధ్యానం చేసుకుంటే మీకేమైందంటే మీ టెన్షన్లు అన్నీ పోతాయి. మీ యొక్క సాఫ్ట్వేర్ జాబ్లో టెన్షన్లు పోతాయి, మళ్ళీ మనశ్శాంతి ఉంటుంది. మీ ఒత్తిళ్లకు గురైంది కదా, ఆ ఒత్తిళ్ళు, ఆ టెన్షన్లు అన్నీ పోతాయి, ఆ తలనొప్పులు అన్నీ పోతాయి. మీరు ఎంత వర్క్ చేసినా కూడా ఇప్పుడు మీరు టెన్షన్ అనేది ఉండదు. ప్రశాంతంగా ఆనందంగా మీరు వర్క్ చేసుకుంటారు. ఇప్పుడు చాలా బాగుంటుంది. మీరు అన్నయ్య, మీరు లక్షలు నష్టపోయారన్నారు కదా, మీరు ఇప్పుడు మాతాజీ కుండల శక్తి జాగృతి కావడం వల్ల, మీలో ఆ శక్తి ప్రవహించడం వల్ల, భగవంతుని శక్తి మీకులో ప్రవహించడం వల్ల, మీరు పొద్దున సాయంత్రం ధ్యానం చేసుకోవడం వల్ల ఆ శక్తి మీలో ప్రవహించి మీకు మీలో ఉన్న శక్తి కేంద్రాలను మేల్కొల్పుతూ మీకు ఎలాంటి ఏ నష్టపోరు, ఏ లక్షలు నష్టపోరు.
వాళ్ళు వచ్చి కూర్చోవచ్చు కదా.
నష్టపోయినా కూడా మళ్ళీ మీకు అంతకన్నా ఎక్కువగానే మళ్ళీ మీ వ్యాపారంలో అభివృద్ధిలోకి వస్తారు. మీ కుటుంబం బాగుంటుంది, మీరు బాగుంటారు, మీకు ఎలాంటి టెన్షన్ ఉండదు. కాకపోతే రోజు పొద్దున సాయంత్రం ధ్యానం చేసుకోవాలి. పొద్దున లేవగానే మళ్ళీ రాత్రి పడుకుంటే ధ్యానం చేసుకోవాలి. తర్వాత రోజు ఒక వారానికి ఒకసారి సెంటర్కు తప్పనిసరిగా రావాలి. సామూహిక ధ్యానానికి వస్తే మీకు అన్ని విధాలా కూడా ప్రశాంతత దొరుకుతుంది. సామూహికతలో అంతటా ఆ యొక్క శక్తి ప్రవహిస్తుంటుంది కాబట్టి మీలో కూడా ఆ యొక్క శక్తి ప్రవహించి మీలో జాగృతి అయ్యి మీ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. ఇది మీరు ఇలా చేసుకున్న తర్వాత, మీరు మంచిగా ఉన్న తర్వాత, మీకు మనశ్శాంతి జరిగిన తర్వాత మీ ఆఫీస్లో వాళ్ళందరూ కూడా మీరు చెప్పగలుగుతారు. మీ ఆఫీస్ వాళ్ళని కూడా తీసుకురండి, వాళ్ళకు కూడా చెప్తాము, వాళ్ళని కూడా సహజయోగులుగా తయారు చేద్దాము. అది మీకు మీ బాధ్యత. మీ యొక్క అనుభవం అంతా వాళ్ళకి చెప్పండి, మా సెంటర్కి తీసుకురండి. మీరు కూడా మీ వ్యాపారంలో మీకు ఎలాంటి మీ బంధువు అంతా ఉంటారు కదా, వ్యాపారస్తులు అంతా కలిసి చేస్తూ ఉంటారు కదా, అయితే దాంట్లో మీరు కూడా అభివృద్ధిలోకి వస్తారు. అందరినీ కూడా తీసుకురండి, ఎలాంటి టెన్షన్ ఉండదు, ఎలాంటి నష్టాలు కూడా ఉండవు, అన్ని లాభాలే ఉంటాయి. మీరు ఇప్పుడు మనశ్శాంతిగా ఉంటారు. కాకపోతే మీరు వారానికి ఒకసారి సెంటర్ కావాలి, పొద్దున సాయంత్రం ధ్యానము చేసుకోవాలి. ఇది మీరు బాగుపడతారు, మీ ఆఫీస్లో బాగుపడతారు, మీ వ్యాపారంలో మీరు అందరు కూడా బాగుపడతారు. ఇది జై శ్రీ మాతాజీ. ఇది సహజ యొక్క యోగం యొక్క లాభం అన్నమాట. సహజ యోగం యొక్క ప్రత్యేకత శ్రీ మాతాజీ ఆదిశక్తి ఆమెనే మనలో ఉన్న కుండలి శక్తి జాగృతి చేసి అందరికీ మానవాళికి ప్రసాదించిన, అందరూ ఈ భూమి మీద ఈ లోకం మీద అందరూ బాగుండాలనే ఉద్దేశంతోనే ఆమె ఈ యొక్క యోగాన్ని ప్రారంభించారు. అందుకే మేము కూడా అందరికీ కూడా దీని గురించి చెప్తున్నాము. మీరు కూడా బాగుపడి అందరికీ చెప్పాలని, అందరికీ ఇది ప్రచారం చేయాలి అని మా యొక్క కోరిక. శ్రీ మాతాజీ గారి కోరిక కూడా అదే. జై శ్రీ మాతాజీ.
ఇటు చూడు.